గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పులు అరిగేలా తిరిగిన ఒక రేషన్ కార్డు కానీ పేదలకు ఇండ్లు కానీ ఇచ్చిన పాపాన పోలేదని ఎద్దేవా చేశారు. అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి తమ అభ్యర్థులను గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు. షరతులకు లోబడి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. సుల్తానాబాద్ పట్టణం గర్రెపల్లిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన అనంతరం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలను అందజేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణరావు.
గారి నాయకత్వం, గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
గజమాలతో మరియు
మాది
బుగ్గలు ఉన్నాయి, రెండే ఫ్యాన్లు ఉన్నాయి, 500, 600, 700 కరెంటు బిల్లు. ఇది చాలు అన్నట్టు ఏసీడీ డిపాజిట్ ఇవన్నీ. మీరు మంగళవారం నుంచి వెళ్ళండి, ఇంకెవరెవరు మిస్ అయినా చూసుకొని ఆన్లైన్ ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు చివరి ఇంటి వరకు ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇప్పించే ప్రయత్నం మనం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి ఇవాళ చాలా సంతోషం, ఎందుకంటే ఇవాళ ఇక్కడ 50 ఇందిరమ్మ ఇళ్లను మనం ఇవాళ లాంచ్ చేసుకోవడం జరిగింది. మరి ఆ 50 ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఆనాడు మీరు చూశారు, 2014 ఎన్నికలు కానీ 2018 ఎన్నికలు కానీ రెండు ఎన్నికలలో ఆనాటి అప్పటి టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ ఇల్లు ఇస్తామని చెప్పి 2014 ఎన్నికలప్పుడు టీవీలలో యాడ్ చేయడం, మరి ముంగట బట్టలు ఆరేసినట్టు మీరు లోపల కూర్చొని టీవీలలో చూసినట్టు ఇల్లు ఆ ఇంట్లో పోయి మనం ఉన్నట్టు ఆ రోజు అనుకొని మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసారు. ఏరియాలో ఏం రాలేదు. ఇవాళ 50 ఇల్లు ఇచ్చాం. 50 ఇళ్లతో పాటు నేను మీకు ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఇంకా ఎంతమంది ఇల్లు కట్టుకుంటూ ఉన్నా అంతమందికి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఎవరికి ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇవాళ ఇల్లు కట్టుకున్న ప్రతి పేదవానికి 400 ఎస్ఎఫ్టీ తగ్గదు, 600 ఎస్ఎఫ్టీ దాటదు. మన గ్రామంలో రైతు రుణమాఫీకి సంబంధించి 565 మంది రైతులు, దాదాపు 3,50,18,983 మంది రైతులకు మన గర్రెపల్లి గ్రామంలో రైతు రుణమాఫీ జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా ఇవాళ 2 లక్షల వరకు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మళ్ళీ ఇవాళ మొన్న రికార్డు స్థాయి ఎన్నడూ లేని విధంగా కేవలం 9 అంటే 9 రోజుల ఇవాళ మొదలుపెట్టి 9వ రోజు సాయంత్రం 4 గంటల వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కోట్లాది లక్షలాది మంది రైతులకు ఇవాళ ఎకరాలకు 6,000 చొప్పున రైతు భరోసా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే విధంగా మరి అదే కాకుండా ఇవాళ రేషన్ కార్డు ఆనాడు తిరిగి తిరిగి, ఆనాడు తిరిగి తిరిగి మీ ఆఫీసుల పంట మీ కాళ్ళ చెప్పులు అయినట్టు తిరిగి తిరిగితే కూడా ఏ ఒక్క పేదవాళ్ళకు రేషన్ కార్డు వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇవాళ ప్రతి పేదవానికి రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి మరి ఈ గర్రెపల్లి గ్రామంలో 127 మందికి మన రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది.